Welcome to Kaleshwaram T V. Jayashankar Bhupalpally జిల్లా కాటారం మండలంలోని సొంత గ్రామం ధన్వాడలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవంలో రాష్ట్ర IT పరిశ్రమల వాణిజ్య శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పాల్గొన్నారు. కళ్యాణానికి మంత్రి శ్రీధర్ బాబు, తన తల్లి జయశ్రీ, సోదరుడు శ్రీనుబాబు దంపతులు వందలాది మంది భక్తులతో కలిసి తమ స్వగ్రామంలో ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు తీసుకెళ్లి సమర్పించారు. ఈ సందర్భంగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ సీతారాముల ఆశీస్సులతో యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం, మంథని నియోజకవర్గం ప్రజలు బాగుండాలని కోరుకుంటున్నారు.
పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వనాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదో దేవతాభ్యో నమః. ఓం భద్రం కరే విష్ణుమియా దేవ భద్రం పశ్యేమ యజత్రాః స్థిరైరంగైః సుష్టువాగుంసస్తనూభిః యశేమ దే సంయదహో స్వస్తిన ఇంద్రాః స్వస్తిన పూషా విశ్వవేదాః.
పుట్టాటది గిల్ల పెడతారు. అట్టిక పెట్టి ఇల్ల అట్టిక పెట్టి పుట్టది పుట్టది ఇల్ల పెట్టు.
శ్రీ గోవింద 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 శ్రీ సువర్చదార్చందు పుత్రక ఉదుపురన్న దుష్వర్చదార్చద ప్రార్చద.
మీరు సీతమ్మ వారికి పెట్టండి కొన్ని అక్షంతలు, పసుపు, కుంకుమ.
అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
ముహూర్తో అస్తు.
రామచంద్ర స్వామి సమేత పాంచాన్నిక త్రయాన్నిక వార్షిక బ్రహ్మోత్సవ అద్య కర్మణి శ్రీ శ్రీరామనవమి సందర్భే పర్వదివసే
శ్రీరామనవమి పర్వదిన మహోత్సవాంగత్వేన
కళ్యాణ సమయే
కళ్యాణ సమయ కాలే భగవద్కైంకర్యార్థం యజమానస్య శ్రీమాన్ శ్రీమతః మట్రుల గోత్రోద్భవస్యానంద రాజనైతే ధ్రువ అమ్మాయి
హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. గంధాంధారయామి. ఆయనైతే పరాయణే దూర్వారోంత పుష్పిణీ యదాశ్చ పుండరీకాని సము
చిరంజీవ మంగళాశాసన పరై మధాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వ దేవో బృహస్పతి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేహో బృహస్పతి ధ్రువంద్ర ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారేతాం ధ్రువం.
అది కింద వేయండి కర్పూరం కొట్టండి. ఇప్పుడు మళ్ళీ మీ బస్.
వ్యాపలనీర్యైః బృహస్పతి ప్రసోద తానో ముంచంద కుమ్మసాః.
జై బోలో లలిత మాతాకి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేహో బృహస్పతి ధ్రువంద్ర ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారేతాం ధ్రువం.
ధ్రువేణ.
పుష్పాయాచ్చ పుష్పినీ బృహస్పతి ప్రసూ.
జై శ్రీమన్నారాయణ. మేము మా నాన్న వాళ్ళు, అమ్మ వాళ్ళు కలగన్నది ఇవాళ మేము మా ముందు మా చిన్నప్పుడు చూసినాము. యాభై నలభై ఏళ్ళ కిందట ఇంత కాదు, మూడంతల ప్రజలు వచ్చేది, ఎన్నో షాపులు ఉంటుండే, పిల్లగాళ్ళు కూడా బాగా మూడు నాలుగు రోజులు బాగా ఎగురుతుండే. మేము మేము కూడా పోయి చాలా మట్టు కొనుక్కుంటుంటిమి, ఎంతో సంతోషంగా ఉంటుండే. అయితే మాకు ఇంత పై ఇంత దూరం వచ్చినాక కూడా నేనైనా అన్నైనా మా సతీమణులైనా వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే, ఇంత ఊరికి ఇంత ప్రేమ పడతారు, ఎప్పుడు చూసినా బొప్పారం బొప్పారం అని చెప్పుకుంటాం మా వాళ్ళకు. అయితే వాళ్ళు అనుకున్నారు ఏంది ఇంత విశేషం ఏంటంటే, ఇవాళ మా కళ నిరూపించారు. మీ అందరూ మీ అందరి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే అంత దైవబలం అంటే అంత ఈజీ, ఎంత కష్టపడ్డామో మనకు తెలుసు. ఆ టైంలో మనకు ఎంతోమంది కష్టపడి ఈ ఆలయం నిర్మించిండ్రు, వాళ్ళందరికీ కూడా మనం నమస్కరించుకోవాలి. ఎందుకంటే అంత ఈజీ కాదు, మీ అందరికీ తెలుసు. అదే కాకుండా ఇంత భక్తి కూడా మా వెంకటేష్ బృందం వాళ్ళందరికీ కూడా మీరు పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టుండ్రు. ఎంత మంచి పాట పాడిందంటే, నేను బొప్పారం వచ్చినాక మా అయ్యగారు పెద్దయ్య గారు ఉండిరి, రామచారులు, వెంకటేష్ వాళ్ళ బృందం, సంపత్ అందరూ పేరు పేరున వాళ్ళు పదిహేను రోజుల నుంచి పాపం నిర్ధారణ లేకుండా బాగా కష్టపడి ఎంతో ఆ హనుమంతుని మీద ఏదో ఫ్యాషన్ ఎవరి కోసమే కాదు, వాళ్ళ సంతోషం వాళ్ళ కష్టార్జితంతో ఇవాళ ఇంత కష్టపడి ఈ దాకా వచ్చిండ్రు, ఎంతో సేవ చేస్తుండ్రు. మీ అందరికీ నా హృదయపూర్వకం ధన్యవాదాలు. అయితే నేను రాజకీయ నాయకుడిని కాదు, నేను డాక్టర్ని. డాక్టర్ అంటే ప్రతి మనిషిని కూడా వారి మంచి కావాలి, భావోద్వేగం ముందు ముందు వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పిల్లలు అందరు సుఖంగా ఉండాలని ముందే డయాగ్నోసిస్ అంటే ముందే కనుక్కొని వారి యొక్క ఏదైనా ఇబ్బందులు ఉన్నా డాక్టర్ అంటే డాక్టర్ అంటే ఓన్లీ జ్వరం దానికే కాదు, మొత్తం వారి మానసికంగా కూడా ఏమి ఇబ్బంది ఉన్నా కూడా మేము ముందుకు వచ్చి చేసిన ఈ నల్ ఇరవై ఏళ్ళు లండన్ విడిచిపెట్టి వచ్చినాక కూడా అదే పని మీద ఉన్నా మీరు కూడా ప్రతి ఒక్కరు ఇంకొకరు సేవ చేయండి. మనకు ఉన్న రోజులు కొన్ని రోజులే, ఉన్న రోజులు మంచిగా ఓ పేరు తెచ్చుకొని మీరందరూ పైకి మంచి పిల్లలు మంచి చదివిపియాలి. మన ఏరియా నుంచి ఎంతోమంది కలెక్టర్లు ఎంతోమంది విదేశాలు పోవాలి, పోయినరు, పోవాలని ఆశిస్తూ మీకు సెలవు తీసుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. చిదినపల్లి గ్రామ ప్రజలకు, భక్తులకు ముఖ్య గమనిక, మన బొప్పారం గ్రామంలో వేంచేస్తున్నటువంటి ఈ ఆలయం యొక్క పూర్వం చరిత్ర మీకు చెప్తాను వినండి. డెబ్బై ఆరులో ఆంజనేయ స్వామి దేవాలయం ఉండేది. మన గ్రామ వంశస్థులు ఊరా కమల మనోహరరావు గారు, సావిత్రి దంపతులు, వారి ఇప్పుడు కీర్తిశేషులు. డెబ్బై ఆరులో ఆంజనేయ స్వామి దేవాలయం ఉండగా, అయ్యో ఆంజనేయ స్వామి ఉండకూడదు, రామాలయం ఉండాలని రామాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అందులో భాగంగా ఆ రామాలయం దినదినంగా అభివృద్ధి చెందగా, వారు తదనంతరం ధర్మకర్తలైనటువంటి వారి కుమారులు ఊర నంద కిషోర్ బాబు గారు, సుసనమ్మాయి గారు మరియు డాక్టర్ నంద గోపాల్ బాబు గారు, జయచైతన్య అమ్మాయి గారు ఆలయ ధర్మకర్తలు. ఈ యొక్క నూతన నిర్మాణం, అయ్యో ఆలయం చిన్నగా ఉందని ఆ లలిత అమ్మవారు సుజనమ్మాయికి స్వప్నంలో ఒప్పడగానే తప్పకుండా ఆలయ నిర్మాణం చేయాలని సంకల్పించుకొని దేవాలయాన్ని నిర్మించి ఈరోజు కన్నుల పండుగగా ఈ యొక్క ఆలయ విశిష్టత చాలామంది వస్తున్నారు. ఇక్కడ లలిత అమ్మవారు, ఆంజనేయ స్వామి మరియు రామచంద్రుడు ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామ నవమి పండుగ వాతావరణం చాలా అంటుకుంటుంది. దినదినంగా భక్తులు కూడా పెరుగుతున్నారు. ఈ యొక్క బొప్పారంలో ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా శ్రీరామనవమి జరుపుకుంటున్నాము. ఇది జరుపుకుంటున్నామంటే ముందుగా మన ఆలయ ధర్మకర్తలకు స్వామివారి మంగళాశాసనములు, వారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, ఇట్లు చిదినపల్లి గ్రామం దేవాలయం రామాలయం ఆలయ పూజారి సముద్రాల రామాచార్యులు ఈ యొక్క కార్యక్రమానికి పాపం పొద్దున్న నుంచి వచ్చి తమ వంతుగా ఈ యొక్క KALESHWARAM TV వారికి స్వామివారి కృతజ్ఞ మంగళాశాసనములు. జై శ్రీమన్నారాయణ.